Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో అయితే మీ అందరికీ బియ్యంతో ప్రిపేర్ చేసిన వడియాలను చూపిస్తున్నాను. ఇలా ఒకసారి వడియాలు చేసి స్టోర్ చేసామంటే వన్ ఇయర్ పాటు మనం ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని ఫ్రై చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వడియాలు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను టూ కప్స్ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను కొంచెం పెద్ద కప్పే యూస్ చేస్తున్నాను, మీరు ఏ కప్తోనైనా యూస్ చేయండి. ఇలా వడియాలను రేషన్ బియ్యంతో ప్రిపేర్ చేయడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇందులో వాటర్ పోసేసి టూ త్రీ టైమ్స్ తర్వాత బాగా వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తున్న తర్వాత ఒక ట్వంటీ అవర్స్ అయితే వాటర్ని పోసి నానబెట్టి ఉంచుకోవాలి. మనం ఎవ్రీ సెవెన్ అవర్స్కి ఒకసారి వాటర్ని అంతా రిమూవ్ చేసుకోవాలి, స్మెల్ రాకుండా. ట్వంటీ అవర్స్ తర్వాత వాటర్ని అంతా డ్రైన్ చేసేసి ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లో పట్టేటంత బియ్యం వేసుకొని అందులో వాటర్ పోసేసి మెత్తగా గ్రైండ్ చేయాలి, మైనంలాగా లూజ్ కన్సిస్టెన్సీలో. మొత్తం పిండినంతా కూడా ఇలా సాఫ్ట్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లూజ్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని ఇందులో గల్లలుప్పు అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్మూత్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. టేస్ట్కి తగినంతగా అయితే సాల్ట్ అంతటిని వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను, కొంచెం పెద్ద గరిటెతో. నేను ఎక్కువ పిండి తీసుకున్నా కాబట్టి తీసుకొని మొత్తం కూడా కొంచెం సాల్ట్ కరిగేలాగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం దోశ పిండికి ఎలా అయితే పిండి పడతామో అలా ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ జారుడుగా. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకున్నాం. తీసుకొని అందులో వాటర్ పోద్దాం. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి ఫైవ్ కప్ వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ అన్ని వేసేసిన తర్వాత ప్లేట్ బాగా కవర్ చేయాలి. ఇక్కడ మేము ఎక్కువగా వడియాలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నాం. మీరు తక్కువగా ప్రిపేర్ చేస్తుంటే గ్యాస్ పైన అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటర్ అంతా హీట్ అయినాక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేసుకుందాం. వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచిన బ్యాటర్ని మొత్తం తీసుకొని ఈ హీట్ వాటర్లో వేసి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. పిండి వేసిన తర్వాత కంటిన్యూగా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. మంటని కొంచెం లోగా పెట్టుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. మీరు గ్యాస్ మీద ప్రిపేర్ చేస్తే లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి అసలు మిక్స్ చేయకూడదు, లేదంటే ఉండలు ఉండలుగా వస్తుంది పిండి మొత్తం. ఫోర్ ఫైవ్ మినిట్స్కి ఇలా మొత్తం మిక్స్ చేస్తూ ఉండగా కొంచెం అయితే గట్టి పడుతుంది. చూడండి, కలుపుతూ ఉండగా గట్టిగా పడుతుంది. అలాంటప్పుడు ఇలాంటి పప్పు చెక్క లేదా ఏదైనా తీసుకొని మొత్తం కూడా స్మూత్గా ఉండలేకుండా కలుపుకోవాలి. వడియాలు మంచిగా రావాలంటే ఇలా పిండిని కలిపే విధానంలోనే ఉంటుంది. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా వచ్చేంత వరకు మనం కలుపుతూ ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఈ బౌల్ మొత్తం కూడా పక్కకైతే ఉంచేసుకోవాలి.
చల్లారే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇంకా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం పక్కకు ఉంచేసుకోవాలి. ఉంచేసుకొని చూడండి, చల్లారే కొద్దీ కొంచెం గట్టి పడింది. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లాస్టిక్ కవర్ లేదా ఆయిల్ కవర్ అయినా ఏదైనా తీసుకుందాం. ఇక్కడైతే మేము ప్లాస్టిక్ కవర్ తీసుకుని అందులో అయితే వేసుకుంటున్నాము. కొంచెం కొంచెం పిండి అయితే వేసుకుందాము. పిండిని మొత్తం వేసేసుకొని కవర్కి లైట్గా హోల్ అయితే పెట్టుకోవాలి చిన్నగా. ఒక కాటన్ క్లాత్ అయితే వేసేసుకుందాము vadiyalu వేసుకోవడానికి. వడియాలన్నిటినీ చూడండి ఇక్కడ వీడియోలో చూపించే విధంగా అయితే ఇలా వేసుకోవాలి. మీరు ఏ షేప్స్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే వడియాలు అనేటివి ఈ షేప్స్లోనే ఉంటాయి. పిండిని మొత్తం కూడా ఇలాగే వేసుకోవాలి. వడియాలన్నిటినీ వేసి వన్ డే మొత్తం కూడా మనం ఎండలో ఆరబెట్టుకోవాలి, లేదా ఫ్యాన్ గాలికి అయితే టూ డేస్ అయితే టైం పడుతుంది ఇవి ఆరడానికి కంప్లీట్గా. వన్ డే మొత్తం కూడా ఎండలో ఆరబెట్టడం వల్ల చూడండి ఇలా అయితే మొత్తం కూడా బాగా ఆరిపోయాయి ఇవి. ఇప్పుడు ఒక బకెట్ తీసుకొని బకెట్లో మనం వడియాలేసి ఉంచిన క్లాత్ని అయితే వేసుకొని క్లాత్ పైన మొత్తం కూడా వాటర్ని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల వడియాలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం ఇలా తడిచిన తర్వాత మనం వీటన్నిటిని రిమూవ్ చేసుకోవాలి. వీటన్నిటి తీసి ఇలా క్లాత్లో వేసుకోవాలి. క్లాత్లో వేసి వన్ డే మళ్ళీ బాగా ఆరబెట్టుకోవాలి ఎండలో లేదా ఫ్యాన్ గాలికి. ఇలా ఆరబెట్టడం వల్ల ఇందులో ఉన్న తేమ మొత్తం ఇంకిపోయి బాగా అయితే ఆరిపోతాయి. ఇలా తడిగా ఉన్నప్పుడు స్టోర్ చేసుకోకూడదు. వన్ డే తర్వాత చూడ చూపిస్తాను చూడండి. వన్ డే తర్వాత అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఆరిపోయాయి, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇలా ఒకేసారి మనం ఎక్కువగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, వీటిని వన్ ఇయర్ పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఎక్కువగా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడైతే వడియాలను వేసుకోవచ్చు. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రెసిపీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.